మండల కేంద్రంలో బెల్ట్ షాపులను రద్దు చేసిన శుభ సందర్భంగా మహిళలందరూ రాజగోపాల్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు మునుగోడు మండల కేంద్రంలో అక్రమంగా నిర్వహిస్తున్న బెల్ట్ షాపులను రద్దు చేసిన సందర్భంగా అంబేద్కర్ చౌరస్తాలో మునుగోడు శాసనసభ్యులు కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేసిన మహిళలు అమ్మ ఆదర్శం ఆరోగ్యానికి శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ అనుభవం అర్హత అంకి ప్రభావం గల డాక్టర్లజీ చికిత్స అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన ఎంపిక శ్రీ సాయి హోమియో స్టోర్స్ అండ్ క్లినిక్ డయాబెటిస్ కీళ్ళ నొప్పులు సయాటికా వెన్నుముక సమస్యలు థైరాయిడ్ నిద్రలేమి మానసిక సమస్యలు ఋతు సమస్యలు అన్ని రకాల దీర్ఘకాలిక వ్యాధులకు ప్రత్యేక హోమియో వైద్యం

double zero four two two five two five